ఉప్మా రవ్వతో ఉప్మానే కాకుండా చాలా రకాల టిఫిన్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఉప్మా అంటే చాలామందికి నచ్చదు కదా. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇంట్లో ఒక్కటి కూడా వదలకుండా తినే కొద్దీ తింటారు. టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి, ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మనకి పిండి నానబెట్టి రుబ్బుకొని పులియ పెట్టుకున్నాలనే టెన్షన్ కూడా లేదు. అలాగే పెరుగు, ఈనో, సోడా, బేకింగ్ పౌడర్ ఇలాంటివి కూడా ఏవీ అవసరం లేదండి. హెల్దీ ప్రాసెస్లో మనము ఈ రెసిపీని అయితే కేవలం 10-15 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఎర్రనూక ఉప్మా అంటారు కదా, అదైతే తీసుకుందాం. బన్సీ రవ్వ అని కూడా అంటారు దీనికి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల నీళ్ళైతే వేసుకుందాం. మీరు కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, నీళ్ళు వేసుకున్నా కూడా వస్తుంది. నేను పెరుగు అవసరం లేకుండా నీళ్ళతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. 2 కప్పుల నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసి మూత క్లోజ్ చేసి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, రవ్వ నీళ్ళని పీల్చేసుకొని బాగా మెత్తగా నానిపోయి ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా నానింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వేసేసుకుందాం. ఈ నానబెట్టుకున్న రవ్వ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకోండి. మొత్తం నీళ్ళు ఏమైనా ఉన్నా కూడా ఆ నీళ్ళు అయితే వేసేసుకోవచ్చండి. మనకి ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఎక్కువగా స్పైసీగా ఉన్నాయి, నేను 3 వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని మూత క్లోజ్ చేసి బాగా మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఆ బ్యాటర్ని ఇప్పుడు ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా ఉంటుంది, ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేసుకోవద్దు. ఒక కప్పు రవ్వకి కరెక్ట్గా 2 కప్పుల నీళ్ళైతే సరిపోతాయి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఉప్పు బ్యాటర్లో మిక్స్ అయ్యేలాగా అంతా బాగా మిక్స్ చేసుకున్నారంటే మీకైతే ఇప్పుడు రవ్వతో దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా. కావాలంటే నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు ఇందులో, లేదంటే కూడా ఇంతే ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. పొయ్యి మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది నార్మల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలాగా కొద్దిగా నీళ్ళు చిలకరించి తుడిచేసుకొని మళ్ళీ ఒక గరిటె బ్యాటర్ వేసి లైట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. మీకు క్రిస్పీగా కావాలి అనుకుంటే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెనాన్ని బాగా అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కాల్చుకున్నా కూడా క్రిస్పీగా వస్తుంది. మ్యాక్సిమం మనకి ఈ రవ్వ దోశలు మెత్తగానే వస్తాయండి. ఇలాగా పైన నూనె వేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకొని ఇలా రెండు సైడ్ల కాల్చుకున్నామంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నా చూడండి. చాలా ఈజీగా మనకి ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు దోశలు అడిగినప్పుడు, లేదంటే అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, దోశ పిండి లేనప్పుడు కూడా మనము ఈజీగా ఈ దోశలను అయితే చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఇండ్లల్లో ఉప్మా అంటే అస్సలు నచ్చదు ఎవ్వరికి. మా ఇంట్లోనే తినరండి, ఎవ్వరు తినరు. అందుకే నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, మాకు కూడా చాలా బాగా నచ్చినాయి. చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే వస్తాయి. చూడండి, అన్నీ ఇదే విధంగా కాల్చేసుకున్నామంటే మనకి హెల్తీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎర్రనూక ఉప్మాతో దోశ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంకా ఇలా దోశలు వేసుకున్న తర్వాత పైన ఇంకా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకొని, అంటే లైక్ క్యారెట్ తురుము లాంటిది, ఉల్లిపాయ ముక్కల్ని అలా వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. లేదంటే ఇదే బ్యాటర్లో మీరు వెజిటేబుల్స్ని యాడ్ చేసుకొని చిన్నగా ఉత్తపంలాగా వేసుకోవచ్చు, పొంగనాల కింద వేసుకోవచ్చు, చాలా రకాలుగా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా ప్లెయిన్గా ఈ దోశ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకున్నా. మరి మీకు ఈ దోశ రెసిపీ ఎలా కనిపించింది, నచ్చిందో లేదో నాకైతే కామెంట్ ద్వారా తెలియపరచండి. అలాగే ఈ రెసిపీకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి మనము కామెంట్ బాక్స్లో క్లియర్ చేసేసుకుందాం. నేను ఇంకా చాలా రకాల సింపుల్ రెసిపీస్ని, హెల్తీ రెసిపీస్ని మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు కనుక టైం ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ స్వీటీ కిచెన్కి విజిట్ ఇచ్చి చూడండి, తప్పకుండా యూస్ఫుల్ అనిపిస్తాయని నాకు అనిపిస్తుంది. మరి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు ఈ దోశల్ని, ఎలాంటి చట్నీ అయినా పర్లేదు. మరి నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.